యేసయ్యా, నీకు వందనాలు, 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 వందనాలు. కన్నీరు కార్చి ఒక బాధ్యత కలిగి చేద్దాం, బాధ్యత కలిగి ప్రార్థన చేద్దాం అయ్యా. తండ్రి నీకు వందనాలయ్యా, అయ్యా, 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 అయ్యా. వారి అవసరతల కోసం ప్రార్థన చేయండి, అవసరతల కోసం ప్రార్థన చేయండి అయ్యా. ఒకరి అవసరతలు ఒకరు పంచుకోండి. దేవానికి వందనాలు, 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 వందనాలు. చేయండి అమ్మా, చేయండి, చేయండి. ప్రార్థన చేసుకోండి ఆయన, చేసుకోండి. తండ్రి వందనాలు, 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 వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం. చేసుకోండి అమ్మా, యవనస్తులు చేసుకోండి అయ్యా. ఒకరి గురించి ఒకరు చేసుకుని ప్రార్థన చేసుకోండి. తండ్రి నీకు వందనాలయ్యా. ఒకరి విషయంలో ఒకరు చెప్పుకొని ప్రార్థన చేయండి అయ్యా. ఏసైతే చెప్పండి, ఏసైతే చెప్పండి. ప్రభువా నీకు స్తోత్రం తండ్రి. యేసు, యేసు వందనాలయ్యా, అయ్యా, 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 అయ్యా. సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి తండ్రి. వందనాలు, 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 వందనాలు. దైవమా నీకు స్తోత్రమయ్యా. యేసునాథా స్తోత్రం, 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 స్తోత్రం. ఒకరి కోసం ఒకరు నాయన చేతులు పట్టుకుని వారందరి కోసం ప్రార్థన చేయండి. వాళ్ళ అవసరాల కోసం ప్రార్థన చేయండి ప్లీజ్. ఈ సమయంలో చేతులు పట్టుకున్న వారి కోసం మాత్రమే చేయాలి. తండ్రి దేవానికి వందనాలు, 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 వందనాలయ్యా. యేసు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. వందనాలయ్యా తండ్రి. కృపతో జ్ఞాపకం చేసుకుని ఆయన, కృపతో జ్ఞాపకం చేసుకుని ఆయన, కృపతో జ్ఞాపకం చేసుకోయ్యా తండ్రి. రక్షకుడా నీకు స్తోత్రం, విమోచకుడు అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా స్తోత్రం, ఘనుడవైన తండ్రి నీకు స్తోత్రం అయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. విమోచకుడా నీకు స్తోత్రం తండ్రి, నీకు వందనాలు, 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 వందనాలు అయ్యా, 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 అయ్యా. యేసు నాయనా నీకు స్తోత్రం అయ్యా. కల్వరినాథుడా నీకు స్తోత్రం.